హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel UmaLakshminarayanavlogs. Already first part release చేశాను కదా గంగమ్మ జాతర గురించి. సో ఇది వచ్చేసి second day and second part అనమాట. సెకండ్ రోజు ఏంటంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ వెళ్ళంగానే గుడి లోపలికి వెళ్తాము. నేనైతే లోపలికి వెళ్తున్నాను. సో లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టుకొని వస్తామన్నమాట. సో ఫస్ట్ మా వారు అండ్ పిల్లలు బయట ఉన్నారు, నేను ఒక్కదాన్నే వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చాను. చూసారా, ఇది ఇవాళ మొత్తం కొట్టినవన్నీ ఒక పక్కకి పెట్టారనమాట అమ్మవారి దగ్గర నుంచి తీసి. అండ్ లోపలికి వెళ్ళే క్యూ మొత్తం ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఆ రోజు సెకండ్ డే రోజు. సో క్రౌడ్ ఉన్నారు, కొంచెం ఖాళీ అయినాక పిల్లలు తీసుకొద్దామని చెప్పి పిల్లలు మా వారైతే బయట రైడ్లు వెళ్ళే దగ్గర ఉన్నారు. నేనైతే లోపలికి వెళ్ళి దర్శనం లైన్లో నిలబడి ఉన్నాను. చూస్తున్నారు కదా వెనక ఎంత క్రౌడ్ ఉన్నారో. సో ఇక్కడ వచ్చేసి రావి చెట్టు, అమ్మవారికి మొక్కులు చెల్లించేది, అవేమో వెహికల్స్ అమ్మవారి దగ్గర పూజ చేయించుకుంటారనమాట. సో ఇదిగో నేనైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాను. అంటే గర్భగుడి చూపించకూడదు కాబట్టి చూపించలేదు. అండ్ బయటకు వచ్చి ఇదిగోండి ఫస్ట్ అయితే ఇదిగోండి బేల్పూరి తీసుకుందాం. ఇంకా ఫస్ట్ దీంతోనే స్టార్ట్ చేసినాం అనమాట. ఇలా డెకరేట్ చేశారు గుడి చుట్టూ కూడా, చాలా బాగా అనిపించింది కదా. సో ఫస్ట్ పార్ట్ చూడని వాళ్ళంటే ఖచ్చితంగా చూడండి. ఇది పొంగల్ పెట్టుకునే ప్రాంతం. ఇదిగోండి రైడ్స్ దగ్గరికి వెళ్తున్నాము. సో మేము ఏ ఏ రైడ్లు ఎక్కాము, ఎలా ఎంజాయ్ చేసాము అవన్నీ కూడా నేను ఇంకొక చిన్న వీడియోలో అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే మేము ఎక్కడికి వెళ్ళాము, సెకండ్ డే ఏం చేసాము అన్నది మాత్రమే ఈ వీడియోలో ఉంటుంది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏంటంటే వచ్చే వెహికల్స్, ట్రాక్టర్స్, వెహికల్స్ ఏదైనా సరే, బైక్ కానీ ట్రాక్టర్ కానీ ఇలా వాటికి ఇలా అలంకరించి గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారనమాట ఆ బండితో సహా. సో మొక్కుంటారనమాట, మంచిగా వ్యవసాయం బాగా పండాలి, ఆ బండ్ల ద్వారా వాళ్ళకి మంచి ఉపయోగం ఉండాలి అని చెప్పి మొక్కుకొని ఇలా తిరుగుతారు గుడి చుట్టూ. సో అదొక ఆచారం అన్నట్టు ఎవ్రీ ఇయర్ ఉంటుంది. సో ఇదేమో కొత్తగా ఈ గుడికి సైడ్లో కట్టారనమాట. ఇక్కడ తలనీలాలు ఇవ్వచ్చు, గుండు చేయించుకునే స్థలము. ఇంతకుముందు లేదు, ఇది ఇయరే పెట్టారు ఆ సైడ్లో. సో గర్భగుడి అదనమాట. సో కొంచెం ఖాళీ అయిన తర్వాత మళ్ళీ నేను దర్శనానికి వచ్చాను, నేను మా వారు పిల్లలు. ఇది నైట్ 9 దాటిన తర్వాత అనమాట. సో ఇందాక నేను దర్శనం చేసుకున్నాను, పిల్లలు తీసుకురాలేదు కదా, ఫుల్ క్రౌడ్ ఉన్నారని బయటే ఉన్నారు అలా టైంలో. సో పూర్తిగా క్రౌడ్ అంతా కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ పిల్లలు, నేను, మా వారు అందరం లోపలికి వెళ్ళి మళ్ళీ ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇదిగోండి బయట ఇలా షాప్స్ పెట్టున్నారనమాట. నేనైతే ఇక్కడ కొంచెం షాపింగ్ చేశాను అనమాట. నాకు అంటే లేనివి ఏవైనా ఉంటే ఇలా తిరునాళ్ళ టైంలో దొరుకుతాయని. ఇక్కడ టాటూస్ చాలా పెట్టారు. అండ్ ఇక్కడ ఒక ఆటోలో చాలా అమ్ముతుంటే నేను ఈ కప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్న కప్స్ 100 రూపీస్ అని చెప్పారు. ఇదిగోండి ఇక్కడ చేతిలో ఉంది కదా, అవే తీసుకున్నాను నేను. సో ఫైనల్గా మా యొక్క గంగమ్మ తల్లి జాతర అదే తిరునాళ్ళు అయిపోయి ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. ఈ ఇయర్ చాలా బాగా జరిగింది. సో వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి. సో ఫస్ట్ డే ఉన్నంత క్రౌడ్ అయితే సెకండ్ డే ఉండరు, చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు మాత్రమే ఉంటారు. ఫస్ట్ డే రోజు చాలా దూరం నుండి కూడా వచ్చి చూసుకుంటూ ఉంటారు. ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయి అక్కడ జరిగినవన్నీ అనుకొని అనుకొని నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. సో ఏ రైడ్లు ఎక్కాం, ఎలా ఎంజాయ్ చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you.